ఓం నమో నారాయణాయ నమః. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. నారాయణుడు నారాయణుడు అనగానే మనకి కళ్ళ ముందు ప్రత్యక్షంగా సాక్షిభూతంగా కనిపించేటటువంటి అంతరిక్షంలో ఆ సూర్యనారాయణుడే సూర్య భగవానుడు. మరి ఈ సూర్య భగవానుడు ఆత్మసాక్షి, అట్లాగే కర్మసాక్షి. భూలోకంలో ప్రతి జీవి మానవుడితో పాటుగా ప్రతి జీవి ఆచరించేటటువంటి సమస్త కర్మలకి ఆయన సాక్షీభూతుడు. కాబట్టి ప్రతి ఆత్మకి ఆయన సంకేతము. మరి ఈ సూర్య భగవానుడు సూర్యనారాయణుడు మనకి మకర రాశిలోకి ప్రవేశించేటటువంటి సమయమే ఈ జనవరి రెండు వేల ఇరవై ఆరో తేదీ. మరి పదిహేనో తేదీన మకర సంక్రాంతి. ఈ మకర సంక్రాంతి అంటే మనకున్నటువంటి పన్నెండు మాసాలలో చైత్రాది ఫాల్గుణ మాసం వరకు, అట్లాగే మనకున్నటువంటివి రెండు ఆయనములు, ఉత్తరాయణము, దక్షిణాయనము. దక్షిణాయనము అంటే కర్కాటక రాశిలోకి సూర్య భగవానుడు పునర్వసు నక్షత్రము నాలుగో పాదములో సంచరించేటటువంటి సమయము నుండి మరల ధనస్సు రాశిలో ఆయన ఉత్తరాషాఢ నక్షత్రము ఒకటో పాదం వరకు ఉండేటటువంటి సమయాన్ని దక్షిణాయన పుణ్యకాలము అంటారు. ఈ దక్షిణాయన పుణ్యకాలం అంతా కూడా దేవతలకి సంబంధించినటువంటి ఉపచారాలు, అట్లాగే మానవుడు చేయవలసినటువంటి పూజా ధర్మాదులు, చాతుర్మాస్య వ్రతాలు, ఉపవాస దీక్షలు, ఇట్లాంటి పండుగలు హడావుడితో ఆ దక్షిణాయన పుణ్యకాలం కాస్త పూర్తవుతుంది. మనకి జనవరి మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదము, ఇది కూడా సూర్య భగవానుడి యొక్క నక్షత్రము. ఈ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదాలు మనకి మకర రాశిలో ఉంటాయి. ఈ వీరు ఈ సూర్య భగవానుడు ఈ జనవరి ఒక్కోసారి పదమూడు, ఒక్కోసారి పదహారు, ఒక్కోసారి పదిహేను ఈ తేదీల్లో మారుతూ ఉంటారు. ఈసారి మనకి జనవరి పదిహేనవ తేదీన మరి సూర్యనారాయణుడు ఉదయాన్నే చక్కగా మకర రాశిలోకి ఉత్తరాషాఢ నక్షత్రము రెండవ పాదంలో తన యొక్క సంచారాన్ని ప్రారంభం చేస్తున్నాడు. మరి ఈ మకర సంక్రాంతి అనగానే మనకి చాలా విశిష్టమైనటువంటి పండగలలో చాలా పెద్ద పండగ. ఒకప్పుడు పది రోజులు మనకి చక్కగా గవర్నమెంట్ సెలవులు దొరికేవి.
ఉద్యోగస్తులందరూ ఆనందంగా ఉండేవాళ్ళు. అట్లాగే పల్లెటూర్ల వాతావరణం అంతా కూడా విశిష్టమైనటువంటి రంగవల్లికలతో విశేషంగా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎన్నో ఆటలు పాటలు ఇట్లా సంక్రాంతి వస్తోందనంగానే చాలా విశేషంగా జరుపుకునేటటువంటి పండగల్లో ఇది ప్రప్రథమైనటువంటిది. మరి ఇప్పుడున్నటువంటి ఈ యొక్క మకర సంక్రాంతి రోజున సూర్య భగవానుడు ఈ రాశిలోకి ప్రవేశించినప్పుడు ప్రతి ఒక్కరూ తప్పకుండా ప్రాతకాలమున తప్పకుండా తలస్నానం చేయాలి. తల అంటకూడదు, తలస్నానం చేయాలి. దాని వలన వారికి ఉన్నటువంటి కొన్ని అనారోగ్య సమస్యలు కానీ, కర్మ అరిష్ట దోషాలు కానీ, పూర్వజన్మ పుణ్య దో పూర్వజన్మలో చేసుకున్నటువంటి కొన్ని దోషాలు కానీ తొలగిపోయి ఈ మకర సంక్రాంతిలో సూర్యుడు ప్రవేశించినటువంటి రోజున దేవతలందరూ కూడా చాలా విశిష్టంగా ఆనందపడేటటువంటి రోజు. భూలోకములో వాళ్ళందరూ సంచరిస్తూ ఉంటారు ఉత్తరాయణ పుణ్యకాలంలో. సూర్యకిరణాలు చాలా విశేషమైనటువంటి బలాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి ఆ రోజు చక్కగా ఆవునేతితో ఇంట్లో దీపారాధన పెట్టి ఉదయాన్నే మీరు చేసుకునేటటువంటి పూజలోనే విష్ణు సహస్రనామ పారాయణ, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం ఒక ఆరు సార్లన్నా ఆదిత్య హృదయాన్ని చదవండి. అట్లాగే స్వామివారికి ప్రీతికరమైనటువంటి క్షీర పొంగలి పాలల్లో ఉడకబెట్టి స్వామివారికి బెల్లంతో కలిపినటువంటి క్షీర పొంగలి నివేదన చేసి ఇంట్లో అందరూ తీసుకోవాల్సినటువంటి రోజున ఈ మకర సంక్రాంతి. మరి ఈ మకర సంక్రాంతి రోజున పితృదేవతలకి చాలా విశేషమైనటువంటి రోజు. అంటే మనకు ఉన్నటువంటి పన్నెండు రాసుల్లో సూర్య భగవానుడు మేషాదిగా మేష సంక్రమణం, వృషభ సంక్రమణం, మిథున సంక్రమణం ఇట్లా వస్తూ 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 అక్కడ దక్షిణాయనం కర్కాటక సంక్రమణంలో, అట్లాగే మకర సంక్రమణం మనకి మకర రాశిలో వస్తూ ఉంటాయి. కాబట్టి ఈ మకర సంక్రమణం చాలా విశేషమైనటువంటిది మనకు ఉన్నటువంటి విషువత్తు విషువత్తుల్లో. కాబట్టి ఈ రోజున విశేషంగా పితృదేవతల శాంతి కోసం మిగతా మాసాల్లో కూడా సంక్రమణం రోజున తప్పకుండా తిలతర్పణాలు చేస్తూ ఉండేటటువంటి వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఈ మకర సంక్రమణం మాత్రం తల్లిదండ్రులు కావచ్చు, అంటే లేనటువంటి వాళ్ళు, తల్లిదండ్రులకి సంబంధించినటువంటి తాత ముత్తాతలకి వాళ్ళందరి యొక్క గోత్రము పేర్లు చెప్పి ఎవరైతే వారి ఇంట్లో చక్కగా తర్పణాలు వదులుతారో ఆ వదిలిన తర్వాత బ్రాహ్మణులకి భోజనం కానీ లేదా దేవాలయంలో కానీ ఒక బ్రాహ్మణ్ణి ఇంటికి పిలిచి కానీ విశేషమైనటువంటి స్వయంపాక దానాన్ని వారి యొక్క పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం ఎవరైతే ఇస్తారో వారింట్లో లక్ష్మీదేవి సమస్త దేవతలు ఆనందపడతారో. అటు పితృదేవతల యొక్క ఆశీర్వచనం వీరి యొక్క కుటుంబానికి, వీరి యొక్క కుటుంబ వంశ అభివృద్ధికి కూడా చాలా తోడ్పడుతుందని చెప్పి శాస్త్రధర్మము. మరి ఈ మకర సంక్రాంతి అనేటటువంటిది మనకి ఊర్లల్లో చూస్తే చాలా విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. ప్రతి ఇల్లు కూడా ఒక దేవాలయంలా తయారు చేసుకుంటారు. ముఖ్యంగా ఈ యొక్క మకర సంక్రాంతిని కొన్ని సంవత్సరాలుగా కొత్త సినిమాలు రిలీజ్ చేయటానికి, అట్లాగే కొన్ని పందాలు గాయటానికి ఈ మకర సంక్రాంతి విశేషాన్ని ఆ విధంగా భ్రష్టత్వం పట్టించారని చెప్పుకోవచ్చు. అంటే దాన్ని పండగగా చేసుకునేటటువంటి మూమెంటు. ఓకే, పండుగ అంటే నాలుగు రోజుల ముందు నాలుగు రోజుల తర్వాత ఆ ఊరి నుంచి ఈ ఊరి నుంచి అందరూ బంధువులందరూ కూడా చక్కగా వచ్చి ఒకే ఇంట్లో తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, అక్క చెల్లెలతో, పిల్లలతో ఆనందంగా ఉండేటటువంటి ఈ మకర సంక్రాంతిని విశేషంగా జరుపుకుంటూనే దాంట్లో దోషభూయుక్తమైనటువంటి కొన్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను కూడా కలుగజేస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి కాలధర్మాన్ని అనుసరించి. దీని వలన వారు చేయవలసినటువంటి మన యొక్క సనాతన ధర్మంలో ఆచరించేటటువంటి వాటి మీద శ్రద్ధ తగ్గి అనవసరమైనటువంటి క్రియా కార్యకలాపాలపైన క్రియలపైన వారి యొక్క మనసుని రంగరింపజేసేసరికి వారికి కావలసినటువంటి లోకంలో వారికి ఏం కావాలో, వాళ్ళ యొక్క వంశం ఏ విధంగా వృద్ధి చెందాలో అవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతూ ప్రతి ఇంట్లో ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. కాబట్టి మకర సంక్రమణం అనేటటువంటిది అగ్నిస్వరూపుడైనటువంటి సూర్య భగవానుడైనటువంటి విశేషమైనటువంటి పండగగా భావించాలి. మరి ఈ రోజున మకర సంక్రాంతి రోజున సాక్షాత్తు విష్ణుమూర్తి కొడుకైనటువంటి మరి ఆ శివకేశవుల యొక్క పుత్రుడైనటువంటి మణికంఠుడు అంటే అయ్యప్ప స్వామివారి యొక్క దివ్యక్షేత్రము కేరళ క్షేత్రంలో ఆయన యొక్క దేవాలయంలో విశేషంగా ఒక దివ్య దీపజ్యోతిని కూడా వెలిగిస్తారు. అంటే వెలిగించటం అంటే జ్ఞానజ్యోతి అంటారు దాన్ని. మరి స్వామివారు సాక్షాత్తు ఆ దీపం ద్వారా త్రిమూర్తులు అక్కడ వేచి ఉంటారు, దేవతలందరూ ఆ దీపం చూడడానికి వేచి ఉంటారు. ఎంతోమంది అయ్యప్పలు ఆ శబరిమల వెళ్ళి వీక్షించేటటువంటి రోజు మకర సంక్రాంతి. కాబట్టి ఈ మకర సంక్రమణం అనేటటువంటిది చాలా విశేషమైనటువంటి ఆనందకరమైనటువంటి పండుగ. మనకున్నటువంటి పంటలన్నీ కూడా చేతికొచ్చి వ్యవసాయ భూమి సస్యశ్యామలంగా అభివృద్ధి చెంది ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి ఆ పంటని అనుభవిస్తూ చక్కగా ఎన్నో ఎంతోమంది భూములు లేదా గృహాలను కట్టుకోవటము, విద్యాభ్యాసాలకి, వ్యాపార పెట్టుబడులకి కూడా ఆ ధనాన్ని ఉపయోగించుకుంటూ ఉంటారు. ప్రపంచానికి అట్లాగే మన దేశానికి కూడా వెన్నుముకైనటువంటి ఈ వ్యవసాయానికి మూలమే ఈ మకర సంక్రాంతి. కాబట్టి ఈ మకర సంక్రాంతి రో ముఖ్యంగా మా అమావాస్యకు ముందు వస్తుంది. అమావాస్య ముందు వచ్చేటటువంటి ఈ మకర సంక్రాంతి నుంచి అమావాస్య వరకు కూడా మళ్ళీ మనకి కనుమ అనేటటువంటిది వస్తుంది. ఈ యొక్క రెండు వేల ఆరవ సంవత్సరంలో మనకి పదహారవ తేదీన ముక్కనుమ అంటారు, దీనికి కనుమ అని కూడా నామకరణం ఉంది. కాబట్టి ఈ యొక్క మకర సంక్రాంతి విశేషంగా ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో అందరూ కూడా ఆనందంతో అనుభవిస్తూ ఈ సంక్రాంతి పురుషుడుగా భావించేటటువంటి విష్ణుమూర్తి యొక్క అనుగ్రహాన్ని పొందాలని, అట్లాగే మనకి కలిగేటటువంటి దేశ దుర్భిక్షాలు కానీ భవిష్యత్తులో, ఎందుకంటే ఈ యొక్క మకర రాశిలోనే ఇప్పుడు చతుర్గ్రహ కూటమి తాండవం చేస్తోంది. దేశానికి అరిష్టాలు, అట్లాగే ప్రపంచానికి దుర్భిక్షము, ఎన్నో భూకంపాలు కావచ్చు, వాయు ప్రమాదాలు కావచ్చు, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి దేశాల మధ్య గొడవలు, వైషమ్యాలు, కొట్లాటలు, అట్లాగే ఎన్నో శా శస్త్రపరమైనటువంటి యుద్ధ భయంకరాలు, ఇవన్నీ కూడా జరగటానికి ఆస్కారాలు ఉన్నాయి ఈ చతుర్గ్రహ కూటమి. కాబట్టి మకర సంక్రాంతి రోజున సూర్య భగవానుడికి అందరూ కూడా పరమ పవిత్రమైనటువంటి మనస్సుతో చక్కగా మానసికంగా ఆదిత్య హృదయాన్ని, విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేసి పది మందికి అన్నదానంగా పెట్టి భోజనం పెట్టి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఎవరైతే కోరుకుంటారో ఆ సూర్యనారాయణమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. పొద్దున సాయంత్రం రెండు పూట్ల చక్కగా ఆవునీతితో దీపారాధన చేయండి. మంచి మంచి ముగ్గులు వేసి లక్ష్మీదేవిని ఆవాహనం చేయండి ఇంటికి. లక్ష్మీదేవి ఎక్కడుంటే విష్ణుమూర్తి కూడా అక్కడే స్థిరత్వంగా ఉంటాడు. కాబట్టి ఈ మకర సంక్రాంతి పురుషుడు అందరి ఇళ్లల్లో కూడా చక్కగా ఆనందంగా ఆయన వచ్చి మనందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటూ ఓం జై శ్రీమన్నారాయణ.